రామ రామ కృష్ణ వరప్రద నమోస్తుతే. అసురదయత్య యక్షరాగ్ర భూత విదార్థ యోగిని ఢాకిని వినాయక భూతనార్యవతే స్కంద పురోగమ నక్షత్రగ్రహాన్యాశ్చ మహాగ్రహాన్ హన హన దహ దహ భజ భజ మద మద జప జప పాతయ పాతయ ఆఖ్యాత ఆఖ్యాత గృహాణ గృహాణ హవిష హవిష ధ్వంసయ ధ్వంసయ త్రాసయ త్రాసయ దృక్య దృక్య చక్రేణ గదయ వజ్రేణ భస్మీకృత సహస్రార సర్వముఖ్య ప్రహరణాయుధబాహో యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాద్ ఆయుష్య క్రియం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః. యజ్ఞోపవేదధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ఏతత్ ముహూర్తకాలే సూర్యాదీనాన్నపానాం గ్రహాణామత్యంతమానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం హిరణ్యపాత్రం మదా పూర్ణం దదాతి మధవ్యోదానీతి ఏకదా బ్రాహ్మణముపహారతే ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. రాజా రామచంద్ర భగవాను కే, రాజా రామచంద్ర భగవాను కే. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మనం మామూలుగా అంటాం కదా ఫోన్ లేపగానే. కేశవ మధుసూదన మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పతనకం చింతయామి యూయం చింతయామి యూయం చింతయామి యూయం. వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణాచ్యుత వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణాచ్యుత దామోదరానిరుద్ధ దైవ పుండరీకాక్ష దామోదరానిరుద్ధ దైవ పుండరీకాక్ష నామాత్రయాధీశ నమో నమో నామాత్రయాధీశ నమో నమో మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పతనకం చింతయామి యూయం చింతయామి యూయం చింతయామి గోవిందా గోవిందా. స్వామివారికి మధుపర్క ప్రాసన జరిగింది. ఆ విధంగా మనమందరం నమస్కారం చేసుకొని చెప్పండి. స్వామి దగ్గరకు వచ్చినప్పుడు మీ యొక్క ఆ కన్యను ధారా దారం మీ మీ చేతిలో పోస్తున్నప్పుడు మీ ఇంటి పేరును చెప్పుకోండి. ఇప్పుడు మాత్రం అందరూ కూడా నమస్కారం చేసుకొని మేము చెప్పేటువంటి సంకల్పాన్ని చెప్పండి. చెప్పండి. ఆమోద ప్రమోద సమ్మోద వైకుంఠ లోకేశు సాలోక్య సామీప్య దశ పూర్వేషాం దశ అపరేషాం మద్వంశానాం పితౄణాం నరకాత్ ఉత్తీర్ణత ద్వారా శాశ్వత శ్రీవైకుంఠలోక నివాస సిద్ధ్యర్థం కన్యాదానం అహం. అంటే ఒక స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ సార్ ఏం చెప్పాడంటే అన్ని దానాలకు వెళ్ళ మంచి దానం గొప్ప దానం ఏంటయ్యా అంటే విద్యాదానం అంటాడు అనమాట. అదేవిధంగా ఒక హాస్పిటల్కి వెళ్తే ఏమంటారంటే వాడు రక్తదానమో నేత్రదానమో అవయదానమో చాలా గొప్పది అంటాడు. ఏ దానమైనా సరే ఇది చేస్తే నీకు మళ్ళీ ఉండదు అని అంటే మనం దానం చేస్తామా? ఈ రోజు మనం అన్నదానం చేసాం, రేపటి రోజు మనకి అన్నం ఉండదు నీకు జీవితకాలం అంటే నువ్వు అన్నదానం చేస్తావా? చచ్చినా చేయవు. అవునా కాదా?
మా గ్యాంగ్ ఉంది.
రామ రామాయణ అంటే ఒక పాశ్చాత్యుడు ఏమన్నా అంటే అన్ని ఉన్నటువంటి గ్రంథాలన్నీ తగలబెట్టినా ఏం లేదు, కానీ రామాయణం ఒక్కడుండే చాలు మళ్ళీ మన హైందవ సాంప్రదాయం పైకి లేస్తుంది.
ఎంత బాగా
అంతటి ఘనకీర్తి కలిగినటువంటిది మన రామాయణం. ఆ రామాయణాన్ని మనం అందరం అంటే ఇప్పుడు రామ కళ్యాణం అనగానే ఈ రోజు మనకు గుర్తు వస్తుంది అనమాట. తర్వాత మళ్ళీ రాముడు గుర్తురాడు. అంటే ఒక విధంగా రాముడు మనకి వాస్తవానికి చాలా దగ్గరైనటువంటి వాడు.
తండ్రి రామయ్య క్షమించవా, వెళ్ళిపోతున్నా.
ఆయన ఏమంటా అంటే రామయ్య అని పిలుస్తాం, అవునా కదా? భగవంతుడు ఏ దేవుడు
కష్టం దూరం.
అయిపోయింది దర్శనం.
ఒక వ్లాగర్ ఉండాలి మన దాంట్లో.
శ్రీరామనవమి మీరు ఏడ చేసిర్రు శ్రీరామనవమి?
ఆ?
ఎక్కడ?
ఆడనా
ఇక్కడ ఏం లేదు,
ఏ
గ్రౌండ్, స్కూల్ గ్రౌండ్ లో చేస్తారా పెద్దనాన్న?
స్కూల్లో వేస్తారా? కానీ ఇక్కడ గుడి కాడ చేస్తారుగా లోపల.
గుట్టకు పోతారా? గుట్టకు పోతారా?
గుట్టకాయ గుట్టకాయ
ఆ?
గుట్టకు.
గుట్టకాయ పోతే ఎన్నడూ పోలేనాడు మనం. అవును, పోలే. ఇక పాలడుగులు అంటే
పోతే ఇక ఇంకెక్కువ పోతుంది.
ఆ.
అవుతుంది. గోకారం కాడ బ్రహ్మాండంగా దావతులు అవుతాయి.
ఆ.
ఇవ్వ మళ్ళీ మనం ఒక ఫోటో వేయి.
మా బాటు అంటే సారి మా.